డూప్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనిపించిన ప్రతి చోట కూడా, వాళ్ళు కనిపించిన ప్రతి చోట కూడా వాళ్ళు కొన్ని క్లూస్ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఈ క్లూస్ ఏంటో ఒకసారి మీకు వివరించాలని ఆలోచనతో వచ్చాను. అయితే మనము వాళ్ళు విడిచిపెట్టిన క్లూస్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూడవలసింది ఏంటంటే, హైదరాబాద్ నుంచి praveen అన్న తన ప్రయాణాన్ని కొనసాగించాడు అని చెప్తున్నారు. ఒక్కసారి చూడండి, హైదరాబాద్లో ఎల్బీ నగర్లోనికి మరి అక్కడ ఉన్నటువంటి వైన్ మార్ట్స్లోకి మరి praveen అన్న వెళ్ళాడని, అంటే praveen అన్న డూప్ వెళ్ళి అక్కడ కొన్ని క్లూస్ మనకు విడిచిపెట్టారు. ఒకటో క్లూ ఏంటంటే, ఆయన వేసుకున్నటువంటి టీషర్ట్, praveen అన్న వేసుకున్నటువంటి టీషర్టు నార్మల్గా ఈ హ్యాండ్ దగ్గర నార్మల్గా ఉంటుందండి ఆ టీషర్ట్ అంతా. కానీ ఆ వ్యక్తి వేసుకున్న టీషర్ట్ ఎలా ఉంటుందంటే ఎలాస్టిక్తో ఉంటుంది. ఇక్కడ ఇదంతా ఎలాస్టిక్ గట్టిగా పడుతుంది కదా, ఆ విధంగా ఎలాస్టిక్తో ఉంటుంది. అంటే ఇది ఫస్ట్ క్లూ. సెకండ్ క్లూ ఏంటంటే, ఆయన వేసుకున్నటువంటి టోపీ, ఆయన ఒక క్యాప్ వేసుకున్నాడు, అది హెల్మెట్ కాదు, అది క్యాప్. అది ఆ క్యాప్ను మనం పరిశీలన చేస్తే అదొకటి క్లూ మనకి అదొక ఎవిడెన్స్ మనకు వాళ్ళు ఇస్తున్నారు. మూడవ ఎవిడెన్స్ అంటే ఏమిటంటే, వాళ్ళు పెట్టుకున్న కళ్ళజోడు కానీ ఆ యొక్క మార్ట్లో కనిపించిన వ్యక్తి ఎవరైతే praveen అన్నలా కనిపించాలనుకున్నాడో ఆ వ్యక్తి తన యొక్క ముఖమును మనం పరిశీలన చేస్తే అది praveen అన్న ముఖం కాదు. ఇది మనకి ఇవ్వబోయిన మరి ఒక క్లూ. ఇంకో క్లూ ఏంటంటే ఆయన రెండు సెల్ ఫోన్లు అక్కడ యూజ్ చేయడం జరిగింది. రెండు సెల్ ఫోన్లు బయటికి తీయడం జరిగింది. తన పాకెట్లో నుంచి రెండు సెల్ ఫోన్లు బయటికి తీయడం జరిగింది, యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి నాలుగు క్లూస్ ఇస్తున్నాడు ఆయన. ఒకటోది ఆయన టీషర్ట్ క్లూ, రెండోది ఆయన టోపీ క్లూ, మూడోది ఆయన మరి ఆ కళ్ళజోడు, ఆయన ఫేసు, నాలుగవది ఆయన బయటికి తీసినటువంటి మొబైల్. ఈ నాలుగు క్లూస్ మనకి ఎక్కడ దొరుకుతున్నాయంటే ఆ యొక్క వైన్ మార్ట్, ఎల్బీ నగర్లో వైన్ మార్ట్లో ఎవరైతే praveen అన్నలా వెళ్ళాడో ఆ యొక్క వ్యక్తి విడిచిపెట్టినటువంటి క్లూస్ అవి. అక్కడ నాలుగు క్లూస్ మనకు దొరుకుతున్నాయి. తరువాత నెక్స్ట్ ఏం జరిగింది అంటే, ఇక్కడ చూడండి, ఫాస్ట్గా వస్తాడు అన్న, ఒక స్తంభానికి గుద్దేశాడు అని ఫస్ట్ యాక్సిడెంట్ గురించి చెప్పారు. ఈ ఫస్ట్ యాక్సిడెంట్లో ఒక స్తంభానికి గుద్దాడు అని చెప్పారు. అక్కడ ఆ స్తంభానికి ఎటువంటి డ్యామేజ్ జరగలేదు, చిన్న గీత కూడా ఆ స్తంభానికి పడలేదు. గుద్దినటువంటి బండి ఈ యొక్క 300 కేజీలు ఉన్నటువంటి ఈ యొక్క బండి, ఈ బుల్లెట్ దాన్ని గుద్దితే కొద్దిగా అయినా దానికి ఏదో ఒకటి జరుగుతుంది. కానీ ఎటువంటి జరిగినటువంటి దాఖలాలు అక్కడ కనిపించలేదు. అదొక క్లూ మనకి అక్కడ విడిచిపెట్టారు. మూడవది ఏంటంటే, మూడవది ఏంటంటే, రెండవ యాక్సిడెంట్ ఎక్కడైతే జరిగిందో లారీ తన తలపైకి వెళ్ళిపోవాల్సింది, లారీ కింద ఆయన పడిపోవాల్సింది అని praveen అన్న డూప్ గురించి మాట్లాడుతున్న ఆ సందర్భంలో మనం గమనిస్తే, ఆ యాక్సిడెంట్ సందర్భాన్ని మనం చూస్తే అక్కడ praveen అన్నగా చిత్రీకరించుకుంటున్నటువంటి, లేకపోతే praveen అన్నగా చెప్పబడుతున్నటువంటి ఆ డూపు లోపల ఇన్నరు బనియన్ మనం చూస్తే వైట్ కలర్, ఆయన వేసుకున్నది వైట్ కలర్. కానీ praveen అన్న చనిపోయిన రోజు వేసుకున్నటువంటి ఆ యొక్క praveen అన్న చనిపోయిన రోజు ఆయన ఇన్నర్ బనియన్ చూస్తే అది బ్లాక్, లేకపోతే అది బ్లూ కలర్, అంటే మరీ బాగా బ్లాక్ అండ్ బ్లూ కలిసి ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంటుంది అది. అర్థమవుతుందండి? తర్వాత ఇంకొక క్లూ మనకి ఇక్కడ ఏంటి అంటే, ఆయనకి దెబ్బ తగిలింది, కానీ ఆయనకి దెబ్బ నెక్స్ట్ జరిగినటువంటి యాక్సిడెంట్లో ఎటువంటి దెబ్బ కూడా కనిపించని వ్యక్తి ట్రాఫిక్ కానిస్టేబుల్ లేకపోతే ట్రాఫిక్ ఎస్ఐ గారు బాబురావు గారి దగ్గర, అలాగే నాగార్జున అనబడిన తమ్ముడు దగ్గర ఆయన ఉన్నప్పుడు అక్కడ ఎటువంటి దెబ్బలు, గాయాలు, ఆయన ఒంటి మీద చిన్న గీత కూడా లేని వ్యక్తిని వాళ్ళు చూశారు. అర్థమవుతుందండి? ఇదొక మనకి క్లూ. అంటే ఇక్కడ ఈ మూడవసారి అంటే రెండవసారి యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి దొరికినటువంటి క్లూస్ ఏంటి? ఒకటి, praveen అన్నగా చెప్పబడుతున్న వ్యక్తి లోపల ఇన్నర్ బనియన్ ఎలాంటిదంటే వైట్, కానీ praveen అన్న వేసుకున్న బనియన్ ఏంటంటే ఇన్నర్ బనియన్ బ్లాక్. ఇక్కడ రెండో క్లూ ఏంటి అంటే, ఈయనకి దెబ్బలు తగిలాయి. ఆ లారీ కింద పడిన వ్యక్తికి, ఆ లారీ దగ్గర పడిన వ్యక్తికి దెబ్బలు తగిలాయి. దానికి కొంతమంది ట్రీట్మెంట్ చేశారు వెళ్ళి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎస్ఐ బాబురావు గారి దగ్గరికి, నాగార్జున గారి దగ్గరికి వచ్చేసరికి ఆ వ్యక్తి దగ్గర ఒక్క గీత కూడా, ఒక్క దెబ్బ కూడా ఆయనకి తగిలిన పరిస్థితి లేదు. అంటే అక్కడికి వచ్చేసరికి ఆయనకి మానిపోయాయా గాయాలు? లేదు కదా. అంటే ఇది ఒక క్లూ మనకి. నెక్స్ట్ ఇంకో క్లూ మనం చూస్తే, ఇంకా మనం ముందుకు వెళ్తే, నెక్స్ట్ మనం ముందుకు వెళ్తే చూడండి, ఇప్పుడు ట్రాఫిక్ ఎస్ఐ గారు బాబురావు గారి దగ్గరికి, అలాగే ఆ యొక్క హోటల్ నడిపిస్తున్నటువంటి లేకపోతే హోటల్లో వర్క్ చేస్తున్నటువంటి తమ్ముడు నాగార్జున దగ్గరికి మనం వస్తే అక్కడ మనకి చాలా క్లూస్ మనకు దొరుకుతున్నాయి. ఏంటి అంటే, ఒకటోది, ఆ వ్యక్తి ఎవరైతే కూర్చున్నారో ఆ వ్యక్తి వేసుకున్న dress blue colour T shirt, blue colour pant. కానీ praveen అన్న చనిపోయిన రోజు వేసుకున్న టీ షర్ట్ ఏంటంటే వైట్లో డాట్స్ వచ్చే బ్లాక్ అది, వైట్లో డాట్స్ వచ్చే బ్లాక్ టీ షర్ట్ అది. అలాగే ఆయన ప్యాంటు కూడా jean pant, black jean pant. ఇదొక క్లూ మనకి. రెండవ క్లూ ఏంటంటే, ఈ బైక్, praveen అన్న బైక్ నెంబర్ ప్లేట్ కింద రెడ్ ఏముంటుందంటే లైట్ ఉంటుంది. కానీ ఈ praveen అన్న డూప్గా కనిపిస్తున్నటువంటి ఈ వ్యక్తి తన యొక్క బైక్ నెంబర్ ప్లేట్ కింద ఆ రెడ్ లైట్ అనేది లేదు. ఇంకొక ఎవిడెన్సెస్ ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకంటే, ఇంకో క్లూ ఏం కనిపిస్తుంది అంటే, ఇంకొక ఆధారం ఏం కనిపిస్తుంది అంటే, చూడండి, ఆ ఫుట్ స్టాండ్ ఉంది కదా, బ్యాక్ ఫుట్ స్టాండ్, దానిపైన ఒక బాక్స్ లా ఉంది. ఆ బాక్స్ పైన ఒక మార్క్ ఉంది. ఆ మార్కు మన praveen అన్నదైతే ఒరిజినల్ బైక్ అయితే ఏముందంటే క్లాసిక్ అని ఉంటుంది అక్కడ మార్క్ సింబల్. కానీ ఈ యొక్క డూపు, praveen అన్నకు డూప్ అయినటువంటి ఈ వ్యక్తి యొక్క బైక్ని మనం పరిశీలన చేస్తే ఇక్కడ ఎటువంటి క్లాసిక్ అనే మార్కు మనకు కనిపించట్లేదు. ఇది ఒక క్లూ మనకి. నెక్స్ట్ ఇదే బైక్ని మనం చూస్తే ఈ డూప్ వాడిన బైక్కి ఫోన్ స్టాండ్ ఉంది, కానీ praveen అన్న వాడిన బైక్కి ఫోన్ స్టాండ్ లేదు. ఇది ఒక క్లూ మనకి. అంటే ఈ ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో బాబురావు గారు, అలాగే తమ్ముడు నాగార్జున, వాళ్ళ దగ్గర మనకు దొరికిన క్లూస్ ఏంటంటే ఆ స్థలంలో ఆ యొక్క ఎవరైతే praveen అన్నగా చెప్పబడుతున్న వ్యక్తి దగ్గర, తను వాడిన బండి దగ్గర మనకు దొరికిన క్లూస్ ఏంటంటే, ఒకటి ఆ వ్యక్తి వేసుకున్న డ్రెస్సు, రెండోది ఆ వ్యక్తి వాడిన బండిలో బ్యాక్లో మరి ఆ యొక్క నెంబర్ బోర్డు కింద ఉన్నటువంటి రెడ్ లైటు లేకపోవడం, మూడవది ఏంటంటే ఆ ఫుట్ స్టాండ్ పైన ఉన్నటువంటి బాక్స్ మీద క్లాసిక్ అనే ఒక గుర్తు లేకపోవడం, అలాగే ఆ యొక్క బండికి ఫోన్ స్టాండ్ ఉండడం. ఇవి మనకి క్లూస్గా ఉన్నాయి. అర్థమవుతుందండి? నెక్స్ట్ మనం వెళ్తే
చూడండి, ఈ వైన్ షాప్లో మన క్లూ ఏంటంటే ఆయన తల మీద ఉన్నటువంటి హెల్మెట్కి జావా అనే ఆ సింబల్ లేకపోవడం అనేది మనకి ఇక్కడ దొరుకుతున్న క్లూ.
నెక్స్ట్ మనం వెళ్తే చూడండి, praveen అన్న చనిపోయిన స్థలంలో మనం పరిశీలన చేస్తే అక్కడ మనకు కొన్ని ఆధారాలు కనిపిస్తున్నాయి. అక్కడ కూడా కొన్ని క్లూస్ విడిచిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు. ఒకటి, కళ్ళజోడు praveen అన్నది మడిచిపెట్టి వెళ్ళారు. కళ్ళజోడు కిందన తన యొక్క మాస్క్ను మడత పెట్టి వెళ్ళిపోయారు. అర్థమైందండి? ఆ మాస్క్ పైన కళ్ళజోడు పెట్టి అమర్చి మరీ వెళ్ళిపోయారు వాళ్ళు. ఇది ఒక చక్కనటువంటి క్లూ మనకి. అలాగే ప్రవీణ్ అన్న బాడీ పైన ఆ బండిని పడుకోబెట్టి వెళ్ళిపోయారు. చక్కనైనటువంటి క్లూస్ అవి. ఒక వ్యక్తి ఏమన్నాడు తెలుసా? బండినంట ఇలా తోసుకుంటూ పైకి వెళ్ళినప్పుడు ఆ బండి ఇలా పడిపోయిందంట, అందుకే ఆ బండి ఇలా వచ్చేసింది ఆయన మీదకి అని మాట్లాడుతున్నాడు. బండి ఇలా తోసుకుని ఇట్నుండి కదండి ఎవరైనా పట్టుకుని వెళ్తారు, ఇలా తోస్తాం. కానీ ఆ బండి పడినప్పుడు ఎలా పడదు కదా, ఎలా పడుతుంది అంటే చాలామంది చాలా రకాలుగా నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు ఇది యాక్సిడెంట్ అని. కానీ ప్రియమైన వాళ్ళరా, ఈ క్లూస్ అన్నిటి బట్టి చూస్తే మనకేం అర్థమవుతుందంటే ప్రీ ప్లాన్డ్, పక్కా ప్లాన్తో వీళ్ళు కుట్రపూరితంగా ప్రవీణ్ అన్నను వీళ్ళు ఏం చేశారో మనకు అర్థమవుతుంది. కనుక ప్రియమైన వాళ్ళరా, ఒక్కసారి క్లూస్ అన్ని కూడా ఆలోచన చేయండి, ఈ వీడియోస్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు దీన్ని తెలియపరచండి. ఇన్ని క్లూస్ ఉన్నాయి మన దగ్గర, ఇన్ని ఆధారాలు ఉన్నాయి. ప్రవీణ్ అన్నలాగా కనిపించి డూప్లా వచ్చి అన్ని ఆధారాలు విడిచిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు. అర్థమవుతుందండి? కనుక ఆలోచన చేయండి, అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల అనేక మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. కనుక ఈ వీడియో విన్న వారందరూ కూడా ఒక్కసారి దీన్ని బాగా పరిశీలన చేసి సత్యమే గెలిచేటట్లు, న్యాయం గెలిచేటట్లు అందరూ కూడా కోరుకోవాలని ప్రభుపేట మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.